ఫుట్పాత్ పై వ్యాపారం చేసే వారి పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని మాజీ మంత్రి సనత్ నగర్ MLA Talasani Srinivas Yadav అధికారులకు సూచించారు. పద్మారావు నగర్లో ఫుట్పాత్ వ్యాపారులు, పార్క్ అభివృద్ధి కమిటీ, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశంలో అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నో సంవత్సరాల నుండి ఫుట్పాత్లపై చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని ఎమ్మెల్యే తలసాని అన్నారు. స్పష్టమైన మార్గదర్శకాలు ప్రకటించి వ్యాపారులు చేసుకునే వారికి వెసులుబాటు కల్పించాలని అధికారులను కోరారు.
ఒకటి ఏంటంటే పద్మారావు నగర్ అనేటువంటిది ఒక బ్రహ్మాండమైనటువంటి కాలనీ. ఒకప్పుడు చాలామంది హైదరాబాద్ సిటీలో మేము పద్మారావు నగర్లో ఉంటామని ఆ రోజుల్లో చాలామంది ఇక్కడ ఇల్లు తీసుకోవడం, ఇల్లు కట్టుకోవడం, పద్మారావు నగర్ అనేది the best place అనేటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి కార్యక్రమం. కాలనీలు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, అన్నీ కూడా జరిగినాయి. ఇక్కడ ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. మీకు ఇక్కడ పార్సిగుట్ట వైపు పోయేది కానీ, క్రాస్ రోడ్ పోయే వాళ్ళు కానీ, అదేవిధంగా షాబాద్ కూడా, మహమూద్గూడ ప్రాంతాల్లో, వారస్గూడ ప్రాంతం పోయే వాళ్ళు కానీ, టువర్డ్స్ మిషనాబాదు, ఇక్కడనేమో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోయేవాళ్ళు కానీ.